మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు ಇನಕಾಲ ಎನಕಾಲ ಚಾಲ ರೋಜ ಅಂದರ್ बाबु मूसन चाला आनंदमेंड

స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాను నేను ప్రతి బర్త్డేకి నా జన్మదిన సందర్భంగా నేను స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటాను ఆ స్వామి మన ఆంధ్ర ప్రజలకి అలాగే ఆంధ్ర ప్రజలకి రాజధాని ఇవ్వాలని ఆంధ్ర ప్రజలు సుఖంగా ఉండాలని ఆంధ్ర ప్రజలు రైతులందరూ కూడా సుఖశాంతులతో ఆనందంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు ఆ స్వామి కరుణ వల్ల ఆ స్వామి ఇచ్చినటువంటి బా సౌభాగ్యం నాకు ఈరోజు ఆయన దర్శన భాగ్యం నాకు కలిగింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను ఆయన ఆశీర్వాదం నేను తెలుగు బిడ్డగా తెలుగువారి ఆశీర్వాదం కోసం నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను కాబట్టి మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను ఎన్నికల్లో మీ ప్రణాళికలు ఎలా ఉండబోతున్నాయి పోటీ చేయబోతున్నారు ప్రచారాలకి తర్వాత అంటే నేను ప్రస్తుతానికి భారత జనతా పార్టీలో ఉన్నాను బీజేపీలో ఉన్నాను నేను అయితే శీర్ష నే నేతృత్వంలో ఉన్నటువంటి వారందరికీ కూడా తెలుసు అంటే నేను ఆంధ్రుల బిడ్డనని కాబట్టి నాకైతే ఇక్కడ నుంచి నాకు అవకాశం వస్తే తప్పకుండా నేను ప్రజలకు సేవ చేయాలి అనేది నా మనసు అలాగే నా జీవితకాలం కూడా నేను ఇక్కడ నేను పనిచేయాలనేది ప్రజలకే అభివృద్ధిలోకి తీసుకురావాలనేది నా కోరిక నాకు టిక్కెట్టు ఇక్కడ లేకపోతే కనుక ఆ పైన శీర్ష నేత గని వాళ్ళు ఉన్నటువంటి ఆలోచన ఇంతకంటే మంచిదే కావచ్చు కాబట్టి నేను నా యొక్క జయప్రదగా నేను నిర్ణయం తీసుకోలేను ఇటువంటిది కాబట్టి వాళ్ళ మీదే వదిలేస్తున్నాను మోదీ గారు కానీ అలాగే మనకు ఉన్నటువంటి గారు కానీ అలాగే హెచ్ఎం కానీ అందరూ కూడా నన్ను వాళ్ళు నన్ను ఒక కుటుంబంగా చూస్తారు కాబట్టి వాళ్ళు ఏం చేసినా కూడా నా మంచి కోసమే చేస్తారు బీజేపీకి సంబంధించి రాష్ట్రంలో స్టార్ క్యాంపెయినింగ్ ఏమైనా చేసే అవకాశం అది నేను నిర్ణయించలేను కదా అక్కడి నుంచి లిస్ట్ వస్తుంది మీ వైపు నుంచి ఆ ప్రయత్నం ఏమైనా జరుగుతుందంటే పోటీ చేయాలన్నట్టు కోరికనే ఉన్న మీ అగ్రనాయకు నేను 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 యూపీలో ఉన్న నేను ఆంధ్ర బిడ్డనే నేను ఇక్కడ ఉన్నా కూడా బిడ్డనే కానీ ఇక్కడున్నటువంటి నేను కోరుకునేది ఏంటంటే ఎవరైతే రాజధాని తేగలరో ఎవరైతే ఈ యొక్క ప్రజల యొక్క మనకున్నటువంటి ఆ యువకులకి అలాగే మహిళలకి రక్షణ వాళ్ళకి ఉద్యోగాలు వాళ్ళకి జాబ్స్ అలాంటి ఇప్పుడు ఏదైతే వాళ్ళకి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారో మోదీ గారైతే మోదీ గారి వేవు నడుస్తుంది కాబట్టి ఇస్ బార్ చార్ సో ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క నారాని మనం మనం అందరం తెలిసిందే ఈసారి మోదీ గారు మూడోసారి కూడా ప్రధానమంత్రి గారు కావాలనేది మన కోరిక నాకు ప పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం బాలకృష్ణ గారు అంటే నాకు చాలా ఇష్టం అలాగే చంద్రబాబు గారంటే నాకు ఎంతో గౌరవం అలాగే మోదీ అంటే మోదీ గారి పార్టీలోనే నేను ఉన్నాను బీజేపీలోనే ఉన్నాను నేను సో నాకు ఉన్నటువంటి ఈ యొక్క అనుబంధం ఇది ఎనలేనిది మళ్ళీ మళ్ళీ వచ్చే జన్మకు కూడా ఆ స్వామి నన్ను ఆడబిడ్డగానే పుట్టించాలి అంటే మీ మిత్రపక్ష నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు బాలకృష్ణ కావచ్చు బరిలో ఉన్న వాళ్ళ తరపున మీరు ప్రచారం చేసే అవకాశాలు వాళ్ళు పిలిస్తే తప్పకుండా వస్తాను నేను అంటే ఇప్పుడు నేను పిల్లవని పేరెంట్ అని రాలేను సో నన్ను వేరే వేరే స్టేట్స్ కూడా పంపుతున్నారు సో ఇక్కడికి నన్ను కనుక డెఫినెట్గా నన్ను ప్ర స్టార్ ప్రచారక్గా నన్ను ఇక్కడ పిలిస్తే తప్పకుండా నేను ముగ్గురికి కూడా నేను దానికి సంబంధించి కేంద్ర నాయకత్వం అంటే మీరే అధికారంలో ఉన్నారు వాళ్ళ నుంచి ఒక స్పష్టత ఏమైనా ఇప్పించే అవకాశం ఉంటుందా ఈసారి ఎన్నికల చూడండి అంటే ఒకసారి ఇప్పుడు ఎన్నికల సమయం దీంట్లో వాగ్దానాలు చేయడానికి ఒక్క జయప్రద చాలదు అండ్ పూర్తి కోరిక ఏంటంటే మనకి రా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కావాల్సింది ఒక రాజధాని మన రాష్ట్రానికి రాజధాని లేదు మన రాష్ట్రానికి స్టేటస్ లేదు దా అది కావాలని నేను కోరుకుంటున్నాను దానికోసం ప్రయత్నం చేద్దాం ముందు మన ప్రజలు వాళ్ళు ధైర్యంగా మాకు ఇది కావాలి అని ముందుకొచ్చి ఏ ప్రభుత్వం అయితే మన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలదో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి తెలుగు స్టాప్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి హలో అండి తెలుగు స్టాప్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి